ట్రైన్ అర్ధ గంట వరకు గీనే ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్

మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కట్టేదండి ఐ మీన్ ఇట్ సార్ టీ కావాలా సార్ ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా అదే టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడమే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే ఆ చూపేంట్రా అడు వాళ్ళ మాటలకి లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రీలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది ఆ మొక్క జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం గొప్ప సిద్ధాంతి ఈడ గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పిక్అప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందని నువ్వు చెప్పింది ఏంటి

మరైతే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ స్ట్రాంగా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమ బుజ్జి గారు శ్రావణి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు వచ్చారు ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది

ఆ శ్రావణి గారు అంటే హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేదోకి నా కూతురు కావదా అది కాదండి ఏది రక కాదు ఏ నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాంటా తప్పేమొ సార్ నచ్చిన గాబట అన్నను ఇట్లా ప్రసాద్ రావుర అనుసరణ కొడో షేక్ చేయండి సెవెన్ ఇరు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది ఇంత అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాకు తప్ప్ డోంట్ లివ్ ది ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పని కూడా పనికిరావు ఎవరైనా పెళ్లి చేసుకుంటావా గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి జస్ట్ అర్ధగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా బుద్ధుందా నీకు ఏంటమ్మా వాడేది

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటాను అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి మీకురాడు సురేల్ అయితే లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అయితే పెళ్లి అయింది అనుకో ఇష్యూ మనం ఇంకేముంది అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందీ భార్య చెప్పింది అర్మించాలే గానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తుర తమ్మి